హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MANYAM DORA SATTI. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కొండకు వచ్చాం ఫ్రెండ్స్. కొండ తేగలు తవ్వడం కోసం. అవి ఎలా ఉంటాయి మీకు చూపిస్తాం. తవ్వేసి అది కూర కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఆ కూర ఎలా వండాలో కూడా మీకు చూపిస్తాం. ఇప్పుడు తవ్వి చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. పైకి వెళ్ళాలి కొండ పైకి. ఇదే ఫ్రెండ్స్ మేకలు కాయడానికి వచ్చాం. అలాగే మావే మేకలు అవి మీకు కాస్తుండగా మేకలు చూసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్
ఇవి కూడా తింటాము.
మా చిన్నాన్న మేకలు కాస్తుండే, అదే తోడిచ్చాం మేకలు కాయడానికి.
ఇలా అక్కడ చేపలు చూసా
అది
చూపెట్టు అబ్బా ఆపేసి చిన్న కాయలు.
ఇదే ఫ్రెండ్స్ మా కొండపైన సీతాఫల పళ్ళు ఉంటాయి. ఇంకా కాయలు ఉన్నాయి. ఒక 10 డేస్లో ఇవి ముదురుతాయి ఫ్రెండ్స్. ఇవి అప్పుడు ఈ పళ్ళు గురించి మీకు వివరించడం జరుగుతుంది. ఇవి ఒక 10 డేస్ పోతే ఇవి గురించి ఇవి ఏరి ఇవి ఎలా పండిస్తారు, ఇవి ఎలా కొయ్యాలి కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. ఒక 10 డేస్ ఇంకా చిన్న కాయలు ఉన్నాయి మా కొండపై. ఇదే ఫ్రెండ్స్ ఇంకా లోనకి వెళ్ళాలి, లోన ఉంటాయి కొండ తేగలు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కొద్దిగా లెందీ ప్రాసెస్, కొద్దిగా ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి ఫ్రెండ్స్, లాస్ట్ దాకా చూడండి, వీడియో మొత్తం బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పులి ఉంది చూసుకోండి, జాగ్రత్తగా ఉండాలి కొండ పైకి వచ్చేటప్పుడు.
ఇది కొండ ఎక్కాలి కదా మొత్తం ప్రాసెస్ చేయడం కోసం. ఊరికి అలాగన్నాడు ఫ్రెండ్స్ మా కెమెరామ్యాను. మా కుక్క పేరు రాజు, దానికి అప్పుడప్పుడు అలాగా పిలుస్తుంటాడు మా కెమెరామ్యాను. అది ఏమన్నదో అందరికీ.
అలా గత ఉండదు. ఏం చెట్లే
అది పార్క్.
తింటారు పళ్ళు. ఇది ఒకటే ఉంది ఇంకోటి.
ఇవే మూడే.
ఇదండి కొండ తేగలు బొడ్డు. ఈ ఆకులో ఉంటుంది తమలపాకులాగా. ఇప్పుడు ఇది ఎలా ఉంటాయో మీకు దుంపలు తవ్వి చూపిస్తాను. ఆ దుంపలు ఎలా ఉంటాయో తవ్వి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఉందండి ఫ్రెండ్స్, తవ్వుతున్నాం. చాపరా దుంప నాకు చూపిస్తాను. సరే చూడరు.
తవ్వు మనం దాని మొదలట వేరు దుంపలు నేరట చూపించు.
తీరా ఇదా ఇదా ఇదా
ఏది చెప్పేది?
తవ్వుతా దుగులురా, ఇప్పుడు దూరంగా ఉంటుంది మధ్య.
దాని తర్వాత
చదువుతుంటే మాట్లాడుతుంటే మీరు
మాట్లాడకుండా తవ్వుతారు అయితే.
ఓ వీడియో చదువుతారా?
తవ్వుతున్నామా.
ఆల్రెడీ బయలుదేరిందా?
ఇదే ఫ్రెండ్స్ మా మామ నేను తవ్వుతున్నా. దుంపలు తవ్వడానికి వచ్చా.
అదే అదే
అదేనా? ఇదేం ఫ్రెండ్స్ ఇలా ఉంటాయి కొండ తేగలు. ఇంకా పెద్ద దుంప ఉంటుంది చూపిస్తున్నామండి.
ఆ దుంప ఏరు కిందకనే వెళ్ళిపోయింది పోతుంది.
అదే.
అదే
ఓ
పైకి వస్తుంది, పైకి వస్తుంది.
ఇదండి ఫ్రెండ్స్, అడవి తేగలు ఉంటాయి. మా మామ తవ్వుతుండ్రు. ఇది ఇంకా లోతు తవ్వాలి, ఇంకా కొద్ది లోతుకి వెళ్ళగలిగితే పెద్ద దుంప ఉంటుంది. ఇదా ఇలా ఉంటుంది.
అది దుంప నేట అది. అబ్బా, ఇంకా వెళ్తుంది లోనికి.
ఇదండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద దుంప ఉంది. ఇది మీకు తవ్వి చూపిస్తాను.
ఇల్లు తవ్వురా బా గుంట ఉంటుంది.
ఇదండి శాందుంప తేగలు, కొమ్మ తేగలు ఉంటాయి. ఇదండి ఇలా ఉంటాయి కొండ తేగలు. ఇవి కొండ మీద దొరుకుతాయి, ఇంకెక్కడ దొరకవు. కొండ మీద, అడవి మీద.
కిందకి వెళ్తున్నాం. ఇవి ఎలా ఉండాలో మీకు చూపిస్తాను. ఇవి కాల్చి కూడా తింటారు, అలా కాల్చాలి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంత ఫిరుకోడు ఎట మంగళ ఇదే తీసుకురా. అదేనా? ఇదండి ఫ్రెండ్స్, ఈ కొండపైకి వచ్చాము కొండ తేగలు తీయడం కోసం. ఇవా ఇప్పుడు ఇవి నీట్ కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కొని గీసుకోవాలి, కొద్దిగా నిసేస్తుంది. ఇవి తింటే.
పంచపాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు వాళ్ళు అడవిలో ఈ దుంపలే తినేవారు ఫ్రెండ్స్. మా పూర్వీకులు చెప్పేవారు.
పాండవులు అడవిలో ఉండేటప్పుడు ఇలాంటి దుంపలు తీసి తినేవారు ఫ్రెండ్స్.
పంచపాండవులు చాలా కాలం అడవిలోనే వాళ్ళు జీవనం గడిపేవారు.
మా పూర్వీకులు చెప్పేవారు.
వాళ్ళ గురించి మా పూర్వీకులకి కనుక్కొని
అలా
మీకు చెప్పడం జరుగుతుంది.
ఉంటాయి. మీరు పైకి వెళ్తే ఇంకా వాటర్ ఫాల్ అవుతుంది. నేను ఇప్పుడు టైం లేదు చూపించడానికి. అడవిలో చాలా చాలా రకాల పళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క పండు గురించి వివరిస్తాను. ఇదే ఫ్రెండ్స్, మేము అడవికి వచ్చేటప్పుడు కర్రలకి కట్టెలకి వచ్చేటప్పుడు తాగడానికి వాటర్ లేకపోతే ఈ వాటర్ని పిడత కుండలో వేడి చేసుకొని తాగేవాళ్ళం ఫ్రెండ్స్. ఇక్కడే వాటర్, మరి ఇంకెక్కడ దొరక కొండపైన. ఇక్కడ ఎప్పటికీ నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్, లాగా స్టాక్ ఉంటుంది వాటర్. గుమ్మిలా ఉంటుంది.
దుంపల కోసం అవతల కొండకి వెళ్ళాం ఫ్రెండ్స్. అవతల కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాము. అక్కడి నుంచి ఇప్పుడు అవతల కొండకు వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా దిగడానికి ఇంకా గంట పడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న అదే కొండకెళ్ళి తేగలు తెచ్చాం కదా, ఇప్పుడు కడుగుతున్నాం ఫ్రెండ్స్. ఇలా నీట్గా కడుక్కోవాలి. ఇలా గీసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం తేమ ఉంటుంది, మిసేస్తుంది, జాగ్రత్తగా గీసుకోవాలి. ఇలా గీసుకొని
హాయ్ ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాలు మొత్తం కనిపిస్తాయి ఫ్రెండ్స్.
దీనివల్ల చాలా ప్రోటీన్లు ఉంటాయి ఫ్రెండ్స్, పీచు పదార్థం కదా.
మా కొండ మీద చూసినట్లయితే లొకేషన్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మా కొండపై నుంచి చూసినట్లయితే ఇవన్నీ మా అడవి నుంచి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇలా గీసుకొని వండుకోవాలి, లేదంటే కొద్దిగా మిస్ ఉంటుంది.
చుట్టుపక్కల మా గిరిజన గ్రామాలు చూడడానికి.
దాని ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. దుంపలు తవ్వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కొండ కదా, టైం పడుతుంది దిగడానికి, హాఫ్ అన్ అవర్ పట్టేద్ది కింద దిగడానికి. ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళాక అవి ఎలా కోసి వండాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చెరువు దగ్గరలో ఉన్నాం, ఇంకొక అరగంటలో వెళ్ళిపోతాం కిందకి. అవి ఎలా వండాలో కూడా మీకు నీట్గా మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి ఫ్రెండ్స్, నీట్గా చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక దుంప యొక్క తొక్కన గీసుకున్నాం కదా నీట్గా. ఇప్పుడు ఇలా మొక్కలను ఇలా నాలుగు పక్కల నాలుగు కోసి తరుముకోవాలి నీట్గా. ఇలా సన్నంగా తరుముకోవాలి. కొత్త దుంప కదా, కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది. ఇది పీసు పదార్థం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది జీర్ణాశయం అవనప్పుడు ఇది తిన్నట్లయితే వేగంగా జీర్ణాశయం అవుతుంది.
ఫ్రెండ్స్ మొత్తం కడుక్కుంటున్నాను. కడిగిన దుంపలు మొత్తం ఒక గిన్నెలో పెట్టుకున్నాను. మొత్తం గీసుకోవాలి ఇలాగా. దుంపలు కొద్దిగా నుసేస్తాయి, కొద్దిగా జాగ్రత్తగా గీయాలి. వీటికి వేలు ఉంటాయి, మొత్తం నీట్గా గీసుకోవాలి. నీట్గా గీసుకున్నాక వాటిని ముక్కలు కోసుకోవాలి ఫ్రెండ్స్. కొద్ది పలస కొయ్యాలి, కొత్త దుంపలు కదా, కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది.
ఉందా? వస్తుందా? క్లోజ్ అయిపోయింది. ఇదండి ఫ్రెండ్స్, మొత్తం తరిమేసాను ఈ దుంపలు.
చాలా చాలా బాగుంటాయి ఉడికాక.
ఇప్పుడు ఎలా వండాలో మీకు చూపిస్తాను.
ఇవి నీట్గా గీసుకోవాలి ఫ్రెండ్స్.
ఇవే కొండ తేగలు. ఇవి పూర్వం
ఇలాగైతే మనకి అంత నుసేమనిపించదు.
మా పూర్వీకులు ఎక్కువ తినేవారు, మేము కూడా తింటున్నాం ఫ్రెండ్స్. ఈ కొండ తేగలు వండడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే తగినంత కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఎలా వండాలో మీకు చూపిస్తాను. ఎలా వేసుకోవాలి, అలా వేసుకున్న తర్వాత
అరే అనియా.
కొద్ది నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్.
దగ్గర తీసుకెళ్ళరా.
ముందుగా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మొత్తం వేగాక ఇది మొత్తం వేగేదాకా వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం. వర్షం పడ్డది కదా, కర్రలు కాలట్లేదు ఫ్రెండ్స్, తడిసిపోయి.
బాగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. బాగా వేగినాక ఆ దుంపలన్నా వేసుకోవాలి.
పల్లెం చుట్టూ తాత పల్లెం ఇదిరా కిందండి చాలా లేదు పుల్లు పిల్ల అనిపిస్తుంది. పెట్టేసరా అటు పెట్టు. కడుగుతావు కడుగుతావు వేసేస్తావు.
ఇప్పుడు తాలింపు పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం
చెప్పు స్వామి.
దీని ఫ్రెండ్స్ ఇప్పుడు కొండతేగ దుంపలు వేసుకుంటున్నాం.
బాగా వేగేదాకా వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. కర్రలు కాలట్లేదు, వర్షం పడ్డది, కర్రలు వేస్తున్నా కాలట్లేదు ఫ్రెండ్స్.
దుంపలు బాగా వేగేదాకా వెయిట్ చేయాలి.
ఇప్పుడు బాగా తడిసిపోయి కర్రలు, వర్షం బాగా పడుతుంది. ఈ కొండ తెగలు ఉడకాలంటే చాలా టైం పడుతుంది, 2 అవర్స్ పట్టింది ఫ్రెండ్స్.
వేగేదాకా బాగా కలుపుకోవాలి దుంపల్ని.
ఈ కర్రలు కాలట్లేదు, చాలా కష్టపడుతున్నా వదడానికి.
చేస్తుంది
ఇక్కడే.
ఇదే ఫ్రెండ్స్, ఏటి కర్రలు కాలట్లేదు, వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
గ్యాస్ పోయి
గ్యాస్ పోయి.
ఇదండి ఫ్రెండ్స్, ఈ దుంపలు ఉడకడం కోసం మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అలాగైతే వేగంగా ఉడుకుతాయి. ఒక 5 మినిట్స్ దాకా అలాగ మూత పెట్టాలి. అలాగైతే తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్.
కలుపుకోవాలి.
ఇదంటే 5 నిమిషాల తర్వాత మూత పెట్టి తీసుకోవాలి. అలా కలుపుకోవాలి.
అడుగు పట్టకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగా బాగా బాగా వేగించుకోవాలి.
ఇలా బాగా వేగించుకోవాలి. వేగించుకున్నాక దీని వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఉడకడం కోసం. తగినంత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్, తగినంత కారం,
ఎక్కువ వేసింది పర్లేదు, అయినా ఎక్కువ పర్లేదు.
తగినంత సాల్ట్.
తగినంత ఉప్పు వేసుకోవాలి.
తగినంత ఉప్పు మొత్తం కలిపేసి ఒక 5 నిమిషాలు వేసిన తర్వాత వాటర్ వేసుకుంటే
ఇది మొత్తం కలుపుకోవాలి. ఈ దుంపలన్నిటికీ కారం పట్టేటట్లుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక మొత్తం కారం పట్టాక వాటర్ వేసుకోవాలి.
అప్పుడే కాదు మరి చింతపండు పుల్ల మళ్ళీ వేస్తారు అందులో.
ఇదండి ఫ్రెండ్స్, మొత్తం వేగిపోయింది.
3 కాయిన్స్.
తగినంత నీరు వేసుకోవాలి. దీంతో 2 వాటర్లు నీరు వేసుకోవాలి.
సగం సగం చాలు, సగం చాలా.
దుంపలన్నీ మొత్తం ఉడికేదాకా వెయిట్ చేయాలి.
మూత పెట్టి తగ్గుతాను కదా. చింతపండు పులుపు ఫ్రెండ్స్ ఏమో.
హాయ్ ఫ్రెండ్స్, కొద్దిగా చింతపండు పులుపు వేసుకోవాలి. అలాగైతే ఇంకా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
ఇంకొంచెం
తర్వాత మూత వేసుకోవాలి.
బాగా మరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదా మూత తీసాను. కూర మొత్తం ఉడికిపోయింది, మీకు చూపిస్తాను. ఇదా కొండ తేగలు మొత్తం అయిపోయింది. ఇవన్నీ ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది కూర. ఇప్పుడు తిని చూపిస్తాను మీకు. ఇది మొత్తం దించాక
ఎంత బాగుంటుందో అలా వండితే.
ఇదండి ఫ్రెండ్స్, కూర మొత్తం ఉడికిపోయింది. కొండ తేగలు ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది తిని చూపిస్తాను మీకు. ఇది ఆరోగ్యం చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది పీసుకుంటుంది కదా, జీర్ణాశయం అన్నప్పుడు మా పూర్వీకులు ఇవే తినేవారు. ఫ్రెండ్స్ కూర ఉడికిపోయింది, ఇదో మొత్తం దించేసాను పొయ్యి నుంచి. ఇప్పుడు మీకు తిని చూపిస్తాను ఎలాగుందో కొండ తేగలు. ఇదే ఫ్రెండ్స్, బాగుంది. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please support me.